సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండల గౌరవ హైకోర్టు తెలంగాణ రాష్ట్రం వారి ఉత్తర్వుల ప్రకారం WP number 18302 అమీన్పూర్ గ్రామ శివారులోని సర్వేనెంబర్ 740 పోరంబోకు భూమిని కబ్జా చేశారని గౌరవ హైకోర్టు వారు నిర్ణయించిన మోకాపై హాజరు భూమి సర్వే చేస్తున్న ఏడీ మరియు రెవెన్యూ అధికారులు. ఈ సర్వే తూతు మంత్రంగా సాగుతుంది అని, పూర్తిగా సాగడం లేదు అని ఏడీ ఇనేష్ని వివరణ కోరగా, మీ ఇష్టం వచ్చింది రాసుకోండి అని మీడియాపై దురుసు సమాధానం చెప్పి ఈయన ఏడీ ఇనేష్. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్న ఏడీ రెవెన్యూ అధికారులు.
సరిపోతుందా?
దగ్గర తీసుకో. ఓకేనా అన్న? అయిపోయిందా?
ఆ పాయింట్ అయిపోయింది.
అవునా?
ఈరోజు హైకోర్టు ఆదేశాల ప్రకారం, హైకోర్టు నిర్ణయించిన తేదీ ప్రకారం సర్వేనెంబర్ 740 అమీన్పూర్ గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో తహసీల్దార్ గారితో పాటు రెవెన్యూ సిబ్బంది, సర్వే సిబ్బందితో పాటు వచ్చి సర్వేనెంబర్ 740 యొక్క హద్దులు నిర్ణయించడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఆ సందర్భం ప్రకారమే ఈరోజు లంచ్ కన్నా ముందు ఆ సర్వే నెంబర్ యొక్క ప్రతి పాయింట్లు తీసుకొని సర్వే చేసి లంచ్ తర్వాత పూర్తి స్థాయిలో సర్వే నెంబర్ యొక్క సరిహద్దులను నిర్ణయించి ఆ యొక్క నిర్ణయించిన హద్దుల ప్రకారము గౌరవ హైకోర్టుకు రిపోర్ట్ సమర్పించడం జరుగుతుంది.
మీ పేరు సార్? మీ పేరు ఏంది designation?
AD survey land record Sangareddy.
సమగ్రంగానే జరుగుతుంది. ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా, ఎవరి కూడా ఇచ్చి కాకుండా, నిజాయితీగా రూల్ ప్రకారము, మ్యాప్ ప్రకారము, టిఫన్స్ ప్రకారం సర్వే చేయడం జరుగుతున్నది.
అంటే ఒత్తిళ్ళు.
వాటిని గుర్తించగలుగుతాము.
సార్, ఇంకోటి 740లో పట్టదారులు ఉన్నారు కదా సార్, వాళ్ళకి ఏమన్నా మాకు నోటీస్ రాలేదు అంటున్నారు దానికి.
మేము తహసీల్దార్ గారు పేపర్ ప్రకటన చేయడం జరిగినది. 740 దాని చుట్టుప్రక్కల సర్వే నెంబర్ వాళ్ళు 10వ తారీఖు నాడు సర్వే ఉన్నది కనుక అందరూ హాజరు కావాలని తహసీల్దార్ గారు పేపర్ ప్రకటన ద్వారా తెలియడం జరిగినది.